ప్రభుత్వాన్ని కూల్చే దమ్ముందా? ఎవరైనా పడగొడతామంటే చీరి చింతకు కడతాం, పడగొడతామన్న వారిని పండబెట్టి తొక్కుతాం, పడగొడతామన్న వారి పండ్లు రాలగొడతాం, అలాంటి వాళ్లను ఊళ్ళో ఏప చెట్టు కట్టి కోదండం ఎక్కిస్తాం. అలాంటి ఆలోచన వచ్చిన వాళ్ళు ఊళ్ళ నుంచి తరిమి కొట్టండి. indravelli సభ వేదికగా బీఆర్ఎస్ నేతలపై రేవంత్ నిప్పులు. ఇచ్చిన హామీల మేరకు అమలు కట్టుబడి ఉన్నాం. త్వరలోనే 500కు గ్యాస్ ప్రియాంక చేతుల మీదుగా ప్రారంభం. పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ను గెలిపించాలని పిలుపు. ఇందిరమ్మ పాలనలో మహిళా సంక్షేమం, మహిళలు ఆత్మగౌరవంతో బ్రతకాలన్నదే మా లక్ష్యం. త్వరలో 500 సిలిండర్, 200 యూనిట్ల ఫ్రీ కరెంటు స్కీమ్ అమలు. మహిళా సంఘాల సభ్యులతో ముఖాముఖితో cm revanth reddy. ఏమని చెప్పిండండి తెలంగాణ ప్రజలారా? ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటే మీకు చెప్తా. ఏమని చెప్పిండు? ఇందిరమ్మ పాలనలో మహిళా సంక్షేమం, మహిళలు ఆత్మగౌరవంతో బ్రతకాలన్నదే వాళ్ళ లక్ష్యమట. మరి ఇదే అగ్రికల్చర్ యూనివర్సిటీ భూములకు సంబంధించి జీవోను వెనక్కి తీసుకొని అక్కడ 21 రకాల వృక్షజాతులు ఉన్నాయి, దాదాపుగా 6 లక్షల మొక్కలు ఉన్నాయి. యూనివర్సిటీ దేశంలోనే 4వ స్థానంలో ఉన్నది, దానిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉన్నది అని ఏబీవీపీ నాయకురాలు ఝాన్సీ ఆందోళన చేస్తే ఉంటే ఆమె జుట్టు పట్టుకొని ఎట్లా ఈడ్చుకెళ్ళిలో చూశారు. మరి ఇప్పుడు revanth reddy సీఎం గారు ఏం చెప్తున్నారు? మహిళలు ఆత్మగౌరవంతో బ్రతకాలన్నదే మా లక్ష్యం అన్నారు. చెప్పే మాటలు ఇలా ఉంటే చేసే పనులు అలా ఉన్నాయి. ఇక దీన్ని మీరే అర్థం చేసుకోరు.